మా ఊరు పెద్దగుండెల్లి, నా పేరు నక్కలెల్లవ. మా ఇల్లు గిట్ల కూలిపోయింది వాన వర్షానికి. పక్క పంటి మొత్తం కూలింది. మా పరిస్థితి మంచిగా లేదు. మమ్మల్ని ఆదుకోవాలి జనము, లోకము చూడాలి, ఆదుకోవాలి. మాకు ఏమన్నా అది చేయాలి. పెద్ద మనుషులం ఉన్నాం. మా కొడుకు ఇక్కడ ఉంటలేడు, బతకవేండు అక్కడ హైదరాబాద్ బతకవేండు. వాడి కొడుకులు ఆదుకుంటుండు. మా ఇల్లు గిట్ల కూలిపోయింది పక్క నుంచి వానకు. ప్రభుత్వం అని నాకు అందదురా, ప్రభుత్వం ఆదుకోవాలి నన్ను.
నమస్కారం అండి. మాది పెద్దగుండవల్లి గ్రామం, దుబ్బాక మండలం. పెద్దగుండవల్లి గ్రామంలో నివాసం ఉంటున్న ఇల్లు ఒకటి మొన్న భారీ వర్షాల వల్ల కూలిపోవడం జరిగింది. దీనికి ఈ మన ఇందిరమ్మ ఇల్లు కానీ, మన డబల్ బెడ్రూమ్ కానీ ఇచ్చి కొద్దిగా మాకు అది చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ను చెప్పడం జరుగుతుంది. దానికి ఎందుకంటే మాకు వేరే ఇంకేం లేదు కాబట్టి మేము ఎంపీడీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ చూసి ఇవ్వగలరని మనం చేస్తున్నాం.
సార్.
ఇంకేమన్నా?
ఇది అదే గ్రేడ్ తీరా.
మాట్లాడాలా? పెద్దగుండవల్లి గ్రామం, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా. మేము ఉంటున్న యొక్క ఇల్లు కూలిపోవడం, మొన్నటి వర్షాలకు కూలిపోయింది. కావున మమ్మల్ని ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. మన ఎంఆర్ఓ సాబ్ కానీ, మన కలెక్టర్ సాబ్ కానీ, మన ప్రభుత్వం కానీ మాకు డబల్ బెడ్రూమ్ కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ శాంక్షన్ అయ్యేటట్టు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.